ఇక్కడ మీరు చూస్తున్నటువంటి యొక్క తల్లిగారి పేరు శేషవేణి గారు. ఈమె కేపీపాలెం ప్రాంతంలో మరి వీరి నివాసం ఉంటా ఉన్నారు. ఈవిడికి మరి ప్రస్తుతం ఒంటరిగా ఈమె నివసిస్తూ ఉన్నారు. భర్త మరి చాలా కాలం క్రితమే చనిపోయారు. మరి ఉన్నటువంటి ఆసరా కూడా ఏమీ కూడా లేకుండా మరి తలకొకరు తలకో చేసుకొని మరి ఇక ఉండడానికి మరి గృహాన్ని నిర్మించడం జరిగింది. ఈవిడికైతే మాత్రం ప్రస్తుతం ఏ విధమైనటువంటి సహాయం చేసేవారు ఎవరు లేరు. ఒంటరిగానే ఈవిడ ఉంటా ఉంది. ఉన్నప్పటికీ కూడా ఎవరి పరిస్థితులు బట్టి వాళ్ళు స్థితిగతులు చూసుకోవడమే సరిపోతుంది. కానీ ఈవిని చూసేవారైతే మాత్రం ఎవరు లేరు. ఈవిడి అమ్మా, మీ పేరేంటమ్మా?
అందు శాస్త్రినండి నా పేరు.
అమ్మా
మాకు ఎవరు లేరండి, ఒక్కదాన్ని ఉంటున్నాను. ఆ దేవుడి మీద భారం పెట్టుకున్న బాబు గారు చూస్తారండి.
మరి మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి. వచ్చిన కొడుకున్నాడు కదండి దుర్మార్గుడు, వాడు సగం పట్టిపోతాడు, సగం ఇస్తాడండి. దాంతో బతుకుతానండి.
మరి ఉన్నా లేకపోయినా ఒకటే ఇంకా. మరి మీకు మీరు ఎలాగా నెల నెల మీకు మరి మీకు సరిపోతుందా?
నెల అలాగే బతుకుతానండి. ఆ డబ్బులతో ఆ డబ్బులతోటి. అయ్యగారు మొన్న పాపం తీసుకెళ్ళి
ఇలాగా ఈవిడ గోడు వెళ్ళబూసుకుంటూ ఉంది. ఎందుకంటే అంటే నేనైతే చెప్పలేదు కానీ కుమారుడు కూడా ఉన్నాడు. అయితే తను తాగుబోతుగా మరి ఉన్నటువంటి తల్లిని చూడకుండా మరి ఆమె దగ్గర ఉన్నది కూడా తీసుకెళ్ళిపోయే టైప్లో ఉంటాడని చెప్పి తెలిసింది. ఆయన గురించి చెప్పడం ఇష్టం లేక మరి నేను చెప్పలేదండి. కాబట్టి ఈ తల్లి అయితే మాత్రం చాలా బాధపడుతూ ఉంది. ఎందుకంటే ఒక్కదాన్నే ఉంటా ఉన్నాను, ఆవిడకి అనారోగ్యం వచ్చినా లేకపోతే ఇంకోటి ఏదైనా వచ్చినా మరి చూసేవాళ్ళు లేరు. వచ్చే ఆ కొద్దిపాటి పెన్షన్ డబ్బుల్లోనే అప్పుడు కాలం వెలబుచ్చుతూ ఉన్నారు. మరి అటువంటి ఒంటరి మహిళ మరి ఈమె జీవిస్తూ ఉన్నారు ఈ ప్రాంతంలో. వారికి రోజు ఈ యొక్క కిరాణా సరుకులు మరి 10 రోజులకు సరిపడా కిరాణా సరుకులు మరి వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి వారికి లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడానికి దేవుడు మాకు ఇస్తున్నటువంటి సహాయాన్ని బట్టి మేము ఎంతగానో ఆనందిస్తూ ఉన్నాం. మరి ఇటువంటి వారికి సహాయం చేయటం చాలా సంతృప్తినిస్తూ ఉంది. మనకున్న దానిలో లేని వారికి మనం ఇవ్వడం అనేది ఎప్పుడూ కూడా అది ఎంతో సంతోషించదగినటువంటి విషయమని మీకు మనవి చేస్తూ ఉన్నాను.